Hello, hi, good morning అందరికీ. నా పేరు Sravan Kumar. నేను సంగారెడ్డి డిస్టిక్ సదాశివపేట నుంచి వచ్చాను. ట్వంటీ సెకండ్ అంటే ఫస్ట్ నుంచి ఉన్నాను. ఇన్నర్ అవేక్నింగ్ పొటెన్షియల్ అయితే ఇది నాకు ఏ విధంగా ఉపయోగపడ్డదంటే, ఈ క్లాసెస్కు రాకన్నా ముందు నా లోపట ఏమున్నాయో నేనే గుర్తుపట్టలే. అయితే తెలియదు అంత బాగా ఉన్నాయి, అంతకు ముందు ఉన్నాయి, ఇక్కడికి వచ్చాక కూడా ఉన్నాయి. కానీ అవి నిద్రావస్థలో ఉన్న నా యొక్క అంతర్గత శక్తులన్నీ ఈ యొక్క ఒక్కొక్క క్లాస్లో చాలా ఒక్కొక్క వక్త దగ్గర నుంచి ప్రతి ఒక ఒక సంకల్ప శక్తి కానీ ప్రతి ఒక్క విషయం వీడికి వచ్చిన నా యొక్క టైంను కంప్లీట్గా ఫుల్ఫిల్ అయింది. అయితే నేను ఈసారి నేను నేను ఒక్క ఆయన్నే వచ్చాను, ఇది నా స్వార్థం అవుతుంది. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఖచ్చితంగా మా ఫ్రెండ్స్ ఒక అరవై ఐదు మందినన్నా తీసుకొని వస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఈ నాలెడ్జ్ ఒక్కరికే పరిమితం కాదు, ఎందుకంటే ఇది అందిస్తున్న కొద్దీ పెరుగుతుంది, ఇది అర్థమైపోయింది కాబట్టి ఖచ్చితంగా నా నా వంతు అయితే నాకు ఎవరు ఇది టార్గెట్ ఏమి ఇవ్వలేరు, నా యొక్క మనసులో నుంచి వచ్చిన మాట కాబట్టి మినిమం ఒక్క అరవై ఐదు మందిలో ఒక్కొక్కరు కూడా ఖచ్చితంగా వంద మందిని తయారు చేసే సైన్యం లాగానే ఉంటారు. నేను ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ నా నుంచి ఒక రెండు వందల మందిని ఖచ్చితంగా వీడికి యూత్ను ఖచ్చితంగా తీసుకొని వస్తాను. ఈ యొక్క లెవెన్ డేస్కు నేను మాకు వీళ్ళకు నేర్పించినందుకు నాకు గురువులు అనుకోవచ్చు, ఏమి నా నాకు వచ్చిన చిన్న సహాయం, నా నుంచి వచ్చిన సహాయం రెండు వందల మందిని ఖచ్చితంగా తీసుకొని వస్తాను సార్.